నర్సంపేట పట్టణ భవన నిర్మాణ తాపీ మేస్త్రీల సంఘం ఎన్నికల్లో నూట యాభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించిన రుద్రారపు పైడయ్య వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణ కేంద్రంలో భవన నిర్మాణ తాపీ వర్కర్ సంఘం ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించగా రెండు వందల అరవై మూడు ఓట్లు పోలింగ్ కాగా రెండు ఓట్లు చెల్లని ఓట్లు, ఎనిమిది ఓట్లు కాటబోయిన సాంబయ్య, నలభై ఏడు ఓట్లు జినుకల సారంగం, రెండు వందల ఆరు ఓట్లు రుద్రారపు పైడయ్యకు పడడంతో నూట యాభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో అధ్యక్షులుగా రుద్రారపు పైడయ్య గెలుపొందారు.
నాలుగు వందల పద్దెనిమిది
రాయించుకోరా, ఏదో పేరు రాయించుకోరా.
పేరు రాయించుకోరా, నీ నెంబర్ ఉంది కదా, ఉందా అనేది రాపో.
నా పేరు చూడండి ఒకసారి. పేరు నువ్వు పేరు చెక్ చేద్దాం.
లేకపోతే అక్కడ అక్కడ
ఇక్కడ
నాలుగు వందల పద్దెనిమిది
ఓకే, రుద్రారం పైడే.
అన్న చాలు.
ఏం కాదు, లిస్ట్ అయితే పెడతాను.
నాలుగు వందల ముప్పై నాలుగు
ఎంత?
నాలుగు వందల ముప్పై నాలుగు సముద్రాల మధుకర్.
అవునవును, ఓకే.
అక్కడ ఉండు, బయట ఉండు, నేను పిలుస్తాను.
నాలుగు వందల పదిహేను భూసరాజు.
నేను పిలుస్తాను ఆ కాన్సల్ పక్కన.
నాలుగు వందల పదిహేను భూసరాజు.
భూతరాజు, ఓకే
మూడు వందల ముప్పై ఆరు పులిచేరు రమేష్. మూడు వందల ముప్పై ఆరు పులిచేరు రమేష్.
ఓకే.
నాలుగు వందల ఇరవై ఖాజా రహమతుల్లా.
ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
రోజులు కష్టపడ్డాము.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
బాగా ముయ్యకు.
हाथ मिलाओ, हाथ में हाथ मिलाओ।
దాదాపు నలభై ఏళ్ళ సర్వీస్ నాది టాపీ మేస్త్రిగా. నేను ఇప్పటికీ టాపీ మేస్త్రిగా ఇంకా బాగానే వర్కులు చేస్తాను. నేను ఎప్పుడు కూడా ఈ ఎలక్షన్లకు నేను పోటీ చేయాలని అనుకున్నాము. ప్రతి ఇంతకుముందు కూడా ఒకసారి నేను గెలిచిన, ఇంతకుముందు కూడా ఉపాధ్యక్షుడిగా చేసిన. నేను ఎప్పుడూ కార్మికులతో ఉంటా కాబట్టి కార్మికులు నాకు ఈ అవకాశము మెండుగా ఇచ్చిండ్రు. నేను ఇప్పుడు కార్మికులకు సేవకుణ్ణి. వాళ్ళు ఏ ఏం చెప్పినా నేను వాళ్ళకు ఏ నా సొంత కుటుంబం ఎట్లయితే నేను చేసుకుంటానో నా కార్మికులకు నేను అట్లా స్పందించి నా కార్మికులతోటి నేను అట్లా ఉంటా అని మీ అందరికీ మా కార్మికులందరికీ చేర్చినందుకు అందరికీ నా ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే ఎనీ టైం నేను మీతోటి ఎప్పుడు కూడా ఏ రాత్రి కానీ పగలు కానీ నాకు ఇంత ఇంటిమేషన్ ఇచ్చి నాకు ఇంత ఫోన్ చేసిందంటే మీ ఆపదలల్లో సంపదలల్లో నేను ఒక భాగస్వామిని అయ్యి నేను ప్రతి దాంట్లో మీతోటి అన్నదండలుగా ఉండి నేను మీకు సేవ చేస్తా అని మీ అందరు కూడా తెలుసు. బయట ఎట్లా ఎటువంటి వాడు, ఏం కథ, ఏం ఎట్లా ఉంటాడు, ఏం ఎట్లా జనాలలో ఎట్లా ఉంటాడని నా కార్మికులు అందరు కూడా తెలుసు, నా సోదరులు అందరికీ తెలుసు, నా అక్క చెల్లెళ్ళు అందరికీ కూడా, అన్నదమ్ములకు కూడా అందరూ నన్ను ఇలా ఒక పెద్ద మెజార్టీ తోటి గెలిపించినందుకు అందరికీ నా ధన్యవాదాలు చెప్పుకుంటూ వాళ్లకు నేను ఎప్పుడు చేదోడు వాదోడుగా ఉండి వాళ్లకు నేను ఈ సంఘ పరిధిలో ఏ తప్పులు జరగకుండా నా వల్ల ఎవరికి అన్యాయం జరగకుండా నేను నా సొంత కుటుంబం లెక్క నేను పనిచేస్తా అని మీకు మాట ఇస్తున్నా.
ఈరోజు నర్సంపేట పట్టణ భవన నిర్మాణ కార్ తాపీ వర్కర్ సంఘం ఎన్ని ఎలక్షన్స్ జరగడం జరిగింది. ఇందులో ముగ్గురు అభ్యర్థులు అధ్యక్ష పదవి కోసం బరిలో నిలిచారు. కార్మికులంతా ఏకపక్షంగా రుద్రారపు పైడయ్య గారికి అధిక మెజార్టీ ఇచ్చి గెలిపించడం అనేది జరిగింది. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా భవన నిర్మాణ కార్మికులంతా కూడా ఐక్యంగా కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు నిర్మాణ కార్మికులకు ఏ కార్మికులు లేనటువంటి చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు కేంద్ర వెల్ఫేర్ చట్టం ఉంది. ఆ చట్టం ఈరోజు ప్రమాదంలో ఉంది. దాన్ని రక్షించుకోవడం కోసం ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెలో భాగంగా మనం ఆ చట్టాన్ని రక్షించుకోవడం కోసం ఈ సమ్మెలో మనమంతా కూడా భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉంది. మన ఒక్క యూనియనే కాదు, ఈరోజు ఏఐటీయూసీ, సిఐటియు, ఐఎన్టీయూసీ, బిఎంహెచ్ఎస్, నేషనల్గా ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలతో పాటు ప్రాంతీయ సంఘాలు కూడా ఈరోజు ఈ సమ్మెలో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కోట్లాది మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నటువంటి మన చట్టాన్ని మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ నెల జరిగేటువంటి ఈ సమ్మెలో భవన నిర్మాణ కార్మికులంతా పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు జరిగినటువంటి ఎలక్షన్లో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా నర్సంపేటలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులంతా కూడా ఐక్యంగా ఉండాలి. వాళ్ళందరూ కూడా రోజు మళ్ళీ తెల్లారులేస్తే సోదరభావంతో ఐక్యమత్యంతో మెలగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా పేరు అనంతగిరి రవి, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.